హాయ్ గాయస్ వెల్కమ్ టు అవర్ ఛానల్ వ్లాగ్స్ అప్ క్వైట్ ఇది నా ఛానల్లో మొదటి వ్లాగు బాగా వచ్చిందో బాగా రాలేదో మీరే చూసి చెప్పండి ఇదైతే ఫస్ట్ టైం నేను తీశాను నాకైతే ఇలా వ్లాగ్ చేయడం అంటే అలవాటు లేదు అసలు ఎప్పుడు కూడా ఇదే ఫస్ట్ టైం మీకోసం డేట్ చేసి ఇది రోజు తీశాను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ వ్లాగ్ తీయాలా పెట్టాలని చెప్పి అందరూ వాళ్ళ హోమ్ టూరు అలా చేసింటారు నేనైతే నేను కువైట్లో నా ఆఫీస్ టూర్ అయితే చేస్తున్నాను చూడండి ఈరోజు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అండ్ నేను ఏదైనా తప్పులు మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్ ఇక మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము మొత్తం లాస్ట్ వరకు చూడండి మీకు నచ్చితే లైక్ చేయండి కానీ సపోర్ట్ చేస్తాను కువైట్లో నేనుండే ఆఫీస్ అయితే ఇది చూడండి నియర్ బై నెస్ట్రో కువేట్లో వీడియోలు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే తీయాలా ఎవరు ఫేస్లు తీయకూడదు అలాగే కార్ నెంబర్స్తో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా ఎవరు కార్ నెంబర్స్ కూడా తీయకూడదు ఇంకా మనం లోపలికి వెళ్ళిపోదాము లోపల మనం ఎలా ఉన్నాము మన పరిసరాలు ఎలా ఉన్నాయి ప్రతి ఒక్కటి అయితే నేను క్లారిటీగా మీకు చూపిస్తాను ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి ఎందుకంటే అందరూ ఒకటేలా ఉంటారని అయితే అనుకోవద్దు కోవేట్లో చాలా వరకు కచ్చడకాలు కూడా ఉంటాయి నేను అందరూ అని చెప్పట్లేదండి ఇంకా మనం లోపలికి అయితే వెళ్ళిపోదాము మూడు రూమ్స్ అయితే ఉంటాయి రెండు మూడు అందు సెకండ్ రూమ్ ఫ్రెండ్స్ మన ఆఫీస్ టైమింగ్స్ ఇది ఇంకా లోపలికి వెళ్ళిపోదామా ఇక్కడ కూడా మూడు ఉంటాయి ఒకటి రెండు మూడు ఇది వచ్చేసి మన సీటు మనం ఏదైనా వర్క్ చేసుకున్నాం అన్ని చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిపోతాము ఇక్కడ ఇంకొక అన్న కూర్చుంటాడు ఇక్కడ ఇంకొక అన్న కూర్చుంటారు ఇక్కడ రెండు రోజులంతా కూడా నేను ఉండేది కూడా ఇక్కడే ఫ్రెండ్స్ ఆఫీస్లోనే ఇది నా బెడ్ ఇది నా డైనింగ్ టేబుల్ వీడేంద్ర ఆఫీస్ అంటున్నాడు ఇక్కడే ఉంటున్నాను అంటున్నాడు అనుకుంటున్నారా నేను నేను వచ్చి త్రీ అండ్ హాఫ్ మంత్ అయింది త్రీ అండ్ హాఫ్ మంత్ అయితే ఇక్కడే ఉంటున్నాను నేను నాకు ఇక్కడే ఆఫీస్ ఇక్కడే రూమ్ బెడ్డు ఇక్కడ నేను ఫుడ్ చేసుకునేది నా కిచెన్ అని చూపిస్తాను చూడండి ఇలా రాదు ఇదే నా కిచెను నా స్టవ్ చూడండి ఇది నా స్టవ్ నాకు కావాల్సిన సామాన్లు సబ్బు సోపు షాంపూ నా దగ్గర పెద్ద పళ్ళు కూడా ఏం లేవు ఇవే నా కిచెన్ సామాన్లు ఇది బకెట్ కాదు నాకు వాషింగ్ మిషన్ లాంటిది నేను బట్టలు కానీ ఏదైనా సరే దీంట్లోనే వాష్ చేసుకుంటాను కువేట్లో మరీ దారుణం దరిద్రం ఏందిరా అంటే ఇక్కడే కిచెను ఇక్కడే బాత్రూమ్ నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ కూడా చూశాను వాటిలో కూడా సేమ్ ప్రాబ్లం చాలామంది చెప్పారు అలా ఏందన్న ఇదంటే ఇదే కిచెను ఇదే బాత్రూమ్ చూస్తున్నారు కదా రెండు బాత్రూమ్లు పెట్టారు కిచెన్ లోపల ఇక ఇంకో రూమ్లో చూపిస్తాం చూడండి ఇది కూడా మందే రూమ్ మనకే తీసుకున్నారు ఇక్కడైతే నేను రైస్ చేసుకుంటాను వంట జస్ట్ రైస్ కుక్కర్లో రైస్ మాత్రమే చేసుకుంటాను ఇది నా ఫ్రిడ్జ్ చూడండి ఓపెనింగ్ చికెన్ గుండెకాయలు ఫ్రిడ్జ్లోటికి తినకూడదు అంటారు కానీ కోవేటికి వస్తే మాత్రం ఫ్రిడ్జ్లోటి తినకుండా ఎవరు ఉండరు ఖచ్చితంగా తినాల్సిందే ఇకపోతే గుడ్లు ఉన్నాయి కుబ్బుసులు రొట్టెలు మీకు తెలిసే ఉంటుంది మ్యాక్సిమం కోవేటికి వస్తే కుబ్బుసులు ఏదైనా బతకాల్సిందా చాలా వరకు పెరుగు డబ్బా ఉల్లగడ్డలు అదేనండి పొటాటోస్ టమోటా మిర్చి టమోటా కెచప్ ఇది బూస్ట్ అనుకుంటున్నారా కాదు ఊరగాయ డబ్బా ఇది ఇంకంతే ఫ్రెండ్స్ మా ఫ్రిడ్జ్లో పెద్ద ఏం లేవు చెప్పడానికి కూడా కోవేట్లో మ్యాక్సిమం ఉన్నదాంతా అడ్జస్ట్ అయిపోవాలా అనుకుంటారు నీకేరా కోటికి వెళ్ళిన ఒక పెద్ద లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నావు అది ఇదని చెప్పి నేను ఇది నా ఇది వాషింగ్ చేయాల్సిన బట్టలు ఇవి వాష్ చేసుకుని పిక్కి పెట్టుకున్న బట్టలు బీరువా అంటున్నారన్న బీరువా కొత్త బట్టలు అందుకే బీరువా అన్న ఎక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఇంకో విషయం ఫ్రెండ్స్ నేను బట్టలు తుక్కుంటే ఎక్కడ ఆరేసుకుంటానో తెలుసా నేను అయితే చెప్పాను మీకు ఏమన్నా సరే దీంట్లోనే ఉతుక్కుంటాను దీంట్లోనే వీటిని ఆరేసుకునేది కోయట్ ఇది ఇది కోయట్ కాబట్టి మన ఇల్లు కాదు కాబట్టి చాలా ఇబ్బంది సో ఇలా బయటికి వస్తే చూడండి ఇక్కడ చేసుకుంటాను నేను ఒక్క బట్టలు కూడా ప్రత్యేక బట్టలు కూడా నేను ఇక్కడే చేసుకుంటాను ఇక్కడే ఆరేసుకుంటారు కోవిడ్కి వస్తే మంది అంటారు కానీ మీరు ఎంజాయ్ చేస్తున్నారు బాగా లేదు అని చెప్పి కానీ ఇన్ని ఇబ్బందులు పడాల్సింది వస్తుందో చూడండి ఒకసారి మీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పలేదు నేను ఇంకో ముఖ్య విషయం ఏంద్రా అంటే నేను కోవిడ్కి వచ్చి జస్ట్ త్రీ అండ్ హాఫ్ మంత్ అయింది జస్ట్ త్రీ అండ్ హాఫ్ మంత్ బట్ నేను అందరికీ దూరంగా ఉంటున్నాను అందరికంటే ఇండియా వాళ్ళకి కాదండి కువైట్లో ఉన్న వాళ్ళకి కూడా నేను దూరంగానే ఉంటున్నాను ఎందుకంటే ఇంత పెద్ద రూమ్ నీకేమి లగ్జరీగా ఉన్నావు కదా ఇంకేమని అంటే కన్నా తప్పేది ఎందుకంటే నేను ఇంత పెద్ద రూమ్లో ఒక్కడనే ఉంటాను డే అండ్ నైట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక్కడే ఉంటాను అంత కష్టం ఎందుకన్నా బయట రూమ్ తీసుకొని ఉండొచ్చు కదా అంటే ఉండొచ్చు బట్ కువైట్కి వస్తే ఆ ఇబ్బందులు ఎట్లా ఉంటాయో నేనైతే చెప్పలేను కువైట్కి వస్తే చాలా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి నేనైతే ఒంటరిగానే ఉండాలనుకున్నాను బట్ మా మామనైతే ఒకటే అడిగాను నేను మా మామైతే రూమ్కి వెళ్ళిపోమన్నాడు బట్ నాకు వద్దు మామ రూము నేను ఇక్కడే ఉంటానని చెప్పాను అయితే నువ్వు ఒక్కడవే ఉండగలుగుతావా ఎట్లుంటావు ఒక్కడవే ఉండాలి కదా అని అన్నాడు పర్లేదు మామ నేను అలవాటు చేసుకుంటాను అని అన్నాను ఆ మాట నా ఆ రోజు ఎందుకన్నానంటే కోవిడ్కి వస్తే ఖచ్చితంగా ఒక్కరే ఉండాలా ఎవరు ఉన్నా లేకపోయినా నీ పని నువ్వు చేసుకుంటూ పోతా ఉండాలి తప్ప వేరేదైతే నీకు ఉండదు పని కాబట్టి నేను ఒక్కడే ఉండాలని డిసైడ్ చేసుకుని ఆ రోజు చెప్పేశాను మామకి నేను ఒక్కడే ఉంటాను మామని సరే టూ డేస్ అయితే ఉండి చూడు నీకు ఓకే ఉండగలను అనుకుంటే ఉండు లేదంటే రూమ్కి ఫిఫ్టీ ఇవ్వమన్నాడు ఇంకా మనం ఎలాగో ఒంటరిగా ఉండాలి కాబట్టి అలవాటు చేసుకోవాలి కాబట్టి నీకు అలవాటు చేసుకున్నాను దగ్గర దగ్గర త్రీ అండ్ హాఫ్ మంత్ నుంచి నేనైతే రూమ్లో ఒక్కనే ఉంటున్నాను ట్వంటీ ఫోర్ అవర్సు ఇంకోవేట్ కొత్తగా వాళ్ళు ఎవరైనా ఉంటాయండి చెప్తున్నాను కదా కొంచెం అమౌంట్ అయితే ఎక్స్ట్రానే తెచ్చుకోండి ఎందుకంటే ఇక్కడ చాలా అంటే చాలా ఇబ్బందులు పడతారు ఫుడ్ కానీ ఏదైనా సరే చాలా ఇబ్బందులు పడతారు కాబట్టి వచ్చే ముందు కొంచెం అయితే అమౌంట్ అయితే ఎక్స్ట్రా తెచ్చుకోండి ఇక ఇంత పెద్ద బిల్డింగ్లో నీ వర్క్ కేంద్రా అంటారా అది కూడా చూపిస్తాను చూడండి జస్ట్ నా వర్క్ అయితే ఏం లేదు ఇప్పటికైతే జస్ట్ సూపర్వైజింగ్ వర్క్ ఉంది నాకు డ్రైవర్స్ని హ్యాండిల్ చేసుకోవాలా ప్లస్ వాళ్ళు ఇచ్చిన సేల్స్ క్లాస్ని అయితే మనం రాసుకొని మొత్తం నోట్ ప్యాడ్లు అయితే ఎక్కిచ్చేసేయాలా అమౌంట్ చూపిస్తాను కోవిట్ అమౌంట్ వేళ వచ్చిన వాళ్ళందరికీ అమౌంట్ అయితే రాసుకోవాలి రాసుకొని ఏ రోజు బాగా రోజు షీట్లకి చూస్తున్నారు కదా ఇలాగా ఎవరైతే అమౌంట్ ఇస్తారో దాన్ని కలెక్ట్ చేసుకొని మనమైతే రాసుకొని తర్వాత ఈ సిస్టంలోకి అయితే ఎక్కిచ్చేసేయాలి మనము ప్లస్ డ్రైవర్స్ని హ్యాండిల్ చేసుకోవాలా ఇప్పటికైతే మా వర్క్ అయితే అదే ఉంది చూస్తున్నారు కదా ఇదే నా బెడ్ ఇక్కడే పడుకుంటా నేను రోజు రాత్రి ఈ రెండింటినీ దుండి పెట్టేస్తా ఇది వచ్చేసి ఇలా కాళ్ళ దగ్గర పెట్టేసుకుంటాను అయిపోయింది నా బెడ్ నాకు చెప్పాను కదండి కుబ్బుసులు ఇవే రొట్టెలు మనం ఇంటి దగ్గర అయితే ఫ్రెష్గా తింటాం కానీ చపాతీలు పరోటాలు అంటూ ఇక్కడ మనకి ఏం దొరుకుతుంది చెప్పండి దినకబట్టు ఒకటి ప్లస్ ఒక హాఫ్ అయితే నాకు సరిపోతుంది హాఫ్ ముందుగానే తినేసాను నేను అంటే ఈరోజు కాదండి నిన్న పోతున్నారు కొబ్బుస్ అయితే నాకు ఫుల్ అయిపోతుంది అందులోకి ఇంకా మనకు గుడ్లు కావాలి కాబట్టి ఒక టూ ఎగ్స్ ఇది తీసుకున్నాము టూ ఎగ్స్ ఇక మనమైతే ప్రిపరేషన్కి వెళ్ళిపోదాము చూస్తున్నారు ఇది మనకైతే ఫుడ్ ఈరోజుకి చూడండి ఇప్పుడు ప్రిపరేషన్ ఎలా ఉంటుందో చూపిస్తాను ముందుగా ఇది తీసుకుందాం పెట్టేసి మన స్టవ్ అయితే ఆన్ చేద్దాము చాలామంది అన్నారు ఇలా ఎలక్ట్రికల్ స్టవ్ మీద తినకూడదు చేయకూడదు అని చెప్పి బట్ మనకు తప్పదు కదా ఫ్రెండ్స్ దీని మీద తినాలా దీని మీద చేసుకోవాలి ఏం చేసినా కూడా హీట్ ఎక్కుతుంది బాగా చూడండి ఇప్పుడైతే మనం ప్యాన్ తీసుకున్నాము ప్యాన్ సార్ లాల్ బోచ్ క్లీన్ చేసేద్దాము ఆల్రెడీ కడిగి పెట్టాను మనం ఎక్కడున్నా సరే శుభ్రంగా ఉండేది నేర్చుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్ ఇది ఆయిల్ ఆయిల్ అయిపోయింది వేసుకోవాలి మళ్ళీ ఇది వచ్చేసి కారం పొడి ఇది ధనియాల పొడి ఇది వచ్చేసి గరం మసాలా అండ్ ఇది సాల్ట్ ఫ్రెండ్స్ సాల్ట్ సాల్ట్ అస్తానికి వెళ్తే సరిపోతాయి మనకి ముందుగా దీంట్లోకి ఆయిల్ వేసుకున్నాము మన తెలుగు వాళ్ళకి తెలివి అండి అందుకే హోల్ పెట్టాను చూడండి కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఎగ్స్ ఎత్తి కొట్టండి ఇందులో కొద్దిగా సాల్ట్ మిర్చి పౌడర్ అండ్ ధనియాల పొడి గరం మసాలా ఇప్పుడు దీన్ని అయితే మ్యాష్ చేసింది మొత్తము అలాగైతే మనం ఫుడ్ బూసులకు తినగలము లేకపోతే ఫ్రెండ్స్ అలాగైతే మ్యాష్ చేసేవాళ్ళు మనం కోవిడ్కి వచ్చిన తర్వాత ఏం తిన్నామా అనేది ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్ తిన్నామా అనేది ఇంట్లో వాళ్ళు అడిగినా కూడా తిన్నానమ్మా బాగున్నాననే చెప్పాలి మనం ఇంచేపటికి కూడా లేదంటే వాళ్ళని బాధపెట్టి మనం బాధపడి పెద్ద ప్రయోజనం ఉండదు కాబట్టి ఇక్కడ ఉండే మన రోస్ట్ అయితే రెడీ అయిపోయింది ఇంతే ఫ్రెండ్స్ పొద్దున్నే కోవిడ్లో ఉన్న ఎవరైనా సరే మార్నింగ్ ఇలాంటి టిఫిన్ తినేసి వెళ్తారు ఎందుకంటే అంత టైం ఉండదు కాబట్టి కువేట్లో కువేట్లో ఒకటేనండి డ్యూటీ చేసుకున్నామా రూమ్కి వచ్చామా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా ఇదే ప్రాసెస్ ఉంటుందండి ఇంకా వేరే దాని మీద ధ్యాస్ ఉండదు మన ఇంట్లో ఫోన్ చేసుకున్నామా మాట్లాడుకున్నామా ఇది తప్ప ఇంకొకటి ఉంటే వే కొట్టండి అసలు ఇంకా నెక్స్ట్ కుబ్బస్ ఇదే కుబ్బస్ ఇది కూడా ఇలాగే కాల్చుకోవాలా ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉంది కదా కొంచెం వెయిట్ చేసుకుంటే బాగుంటుంది ఇది అండి మొత్తానికి నా ఫుడ్ కోట్లో నేను పొద్దున్నే తినే ఫుడ్ ఇది కొబ్బుసు ప్లస్ ఎగ్ ఇందాక చెప్పాను కదా నా డైనింగ్ టేబుల్ అండి ఇదే నా డైనింగ్ టేబుల్ ఈ కొబ్బుస్ని అయితే తొందరగా తినేసేయాలండి కాల్చుకున్న వెంటనే ఎందుకంటే అది మళ్ళీ చాలా గట్టిగా అయితే అయిపోతుంది ఇది ఇప్పుడు మనం అయితే టేస్ట్ చేసేద్దాము ఫుడ్ అయితే చాలా బాగుంది జోక్ చేయట్లేదు బాగానే ఉంది మనం చేసుకున్నాం కాబట్టి ఎక్కడైనా తినాల్సింది వస్తుంది ఇక్కడ ఫుడ్ ఏముంది ఒక గుడ్డు కొట్టుకునే దాన్ని పొల్యూట్ చేసుకున్నా అంతే కోట్లోకి వస్తే ఫస్ట్ మనసు తెలుసుకోవాల్సింది ఏందంటే అడ్జస్ట్ అయిపోవాలా లేదు నేను ఇంట్లో నీట్ ఉంటానంటే కోవేట్లో చల్లదు మన దేశం కాదు కదండి చూసారు కదండి అదే మన కోవేట్లో వన్ డే లైఫ్ అనుకోండి బట్ నేను ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తాను కొత్తగా వచ్చేటోళ్ళకి ఏజెంట్ని నమ్మితే రావద్దండి ఎవరు కూడా ఏజెంట్ని నమ్మొచ్చారా వచ్చారా మీ లైఫ్ అయితే మరో గోట్ లైఫ్ అవుతుంది ద గోట్ లైఫ్ సినిమా తోడు ఒకసారి ద గోట్ లైఫ్లో కోవేటోళ్ళు కాదనుకోండి దుబాయ్లో ఉన్నారు బట్ యాజ్ ఇట్ కోవైట్ వాళ్ళు కూడా సెవెంటీ పర్సెంట్ బాగున్నారు ఓ థర్టీ పర్సెంట్ ఇటుగా ఖర్చడా ఉన్నారు చాలా వరకు కాబట్టి ఏజెంట్ నమ్మైతే రావద్దు మోసపాకు ప్లస్ కోవేట్ ఏదో లగ్జరీగా ఉంది లగ్జరీ లైఫ్ అనుభవించచ్చని అయితే అస్సలు ఆ ఊహల్లో కూడా తేలద్దు కళ్ళలో కూడా అనుకోవద్దు కోవైట్లోకి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా ఇబ్బందులు పడాల్సింది వస్తుంది ప్రతి ఒక్కదాన్ని ఫేస్ చేయాల్సింది వస్తుంది మన ఇంటికాడ మన అన్న తమ్ముడు మామ అని ఎంట్లో ఆప్యాయతగా ఉంటాము కువేట్లకి కువేట్లు వాటి చెక్ పెట్టేయాల్సిందే అండి ఎందుకంటే ఎవరు పట్టించుకోరు ఎవరు పనులు వాళ్ళు ఉంటారు ఒక రోజు రెండు రోజులు ఒక నెల నేను చూసుకుంటారండి అంత దగ్గర వాళ్ళు అయితే కదా ఎలా కాలం నేను చూసుకోవాలంటే ఎవరు చూసుకోరు కాబట్టి దయచేసి కొత్తగా వచ్చేటోళ్ళకు ఇది చాలా బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను ఇది నా ఫస్ట్ వ్లాగు నాకు ఎలా మాట్లాడాలో కూడా తెలియదు ఫస్ట్ టైం డేర్ చేసి ఈరోజు నేను వీడియో అయితే తీస్తున్నాను మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం